Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నైట్ నుంచి నేనైతే మార్నింగ్ వరకు అంటే 9:30 వరకు ఏం చేస్తాను, 9 o'clock maybe 9:30 వరకు ఏం చేస్తాను అనేసి అయితే వ్లాగ్ అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ మీరు thumbnailలో చూసుంటారు. సో ఆల్రెడీ తినేసాము నైట్కి. సో తిన్న తర్వాత నేనైతే కిచెన్ అయితే క్లీనింగ్ సెక్షన్ అయితే తీసుకున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడికక్కడ సర్ది పెట్టుకొని ఇంకా వాష్ అయితే చేస్తున్నాను. ఇంకా మా వారితో అయితే తినడం అవ్వలేదన్నమాట. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా రిషికి తినిపించేసి ఇంకా నేనైతే క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నైట్కి ఆల్మోస్ట్ చెప్పాను కదండి, నేనైతే అన్నీ నైట్కి క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో నాకు ఇదొక హ్యాబిట్. అండ్ నైట్కి అన్నీ ఎక్కడివక్కడ సింక్లో వేసి పడుకోవడం, మార్నింగ్ లేస్తే కిచెన్లోకి వెళ్ళాలనిపించదు అసలు, చాలా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. సో అసలు వర్క్ స్టార్ట్ చేయాలనిపించదు మార్నింగ్ వచ్చేసి. సో అందుకనేసి నేనైతే నైటే అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను. సింక్ అన్నీ బాగా రాసి ఇంకా మనం ఏదైనా నీట్గా చేసుకుంటేనే నీట్గా ఉంటుందండి. ఇదైతే అందరికీ తెలిసిన విషయమే ఆడవాళ్ళకైతే. ఇంకా మొత్తం అయితే బాగా రాసి కడిగేసి ఇంకా అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట ఇక్కడ వచ్చేసి నేను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి కొత్త వాళ్ళైతే. ఇంకా చూడండి బౌల్స్ అన్నీ, ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బౌల్ వేసుకుంటాను అనమాట. నాకు అక్కడ కొద్దిగా స్పేస్ ఉంటుంది కిచెన్లో. వాటర్ అన్నీ కారిపోయాక ఒక దగ్గర వేసుకుంటాను, తర్వాత డిష్ వాష్లో వేసుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా చూడండి మొత్తం ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. నైట్లో కిచెన్ వచ్చేసి మనం అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూడండి. ఇంకేమైనా మన గ్యాస్ పైన చెప్పాను కదండి నేను బిఫోర్లో ఒక షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను అనమాట. సో అది చూసిన వాళ్ళకి ఈ వీడియో అర్థమవుతుంది. ఇంకా నేనైతే గ్యాస్ దగ్గర ఉన్న మరకలు అన్నీ అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. కిచెన్ బండ మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చెప్పాను కదండి మార్నింగ్ మనకి ఫ్రెష్గా ఉండాలన్నమాట. సో నాకు అలా అయితేనే ఇష్టం అనమాట. అండ్ మనం అలాగే ఉంచుకుంటేనే మనకి లక్ష్మీదేవి అనేది ఇంట్లోకి వస్తుంది అన్నది మనకి వెనకటి కాలం నుంచి వస్తున్న ఒక సాంప్రదాయం అనమాట. సో చూడండి మొత్తం అయితే నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఆ ప్రాసెసే నడుస్తుంది ప్రజెంట్ అయితే. ఇంకా బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా గ్యాస్ కట్ట ఇంకా అంతా క్లీన్ చేసుకున్నాను. సో నేను ఇది క్లీన్ చేసుకోవడానికి ఒక క్లాత్ని యూస్ చేస్తాను. అదే అనమాట ఈ క్లాత్ వచ్చేసి. ఇది పాడైపోయిన కొద్దీ మన టీ షర్ట్స్ అవి ఉంటాయి కదా అండి. సో స్పాంజెస్ అయితే ఊరికే పాడైపోతున్నాయి, అందుకనేసి ఇంకా నేను క్లాత్స్ తీసుకున్నాను.
ఇంకా అందులో కొద్దిగా కొద్దిగా కట్ చేసుకొని ఇంకా ఇలా యూస్ చేస్తాను. మనము పోపేస్తుంటే మనకు వెనకాల పడుతుంది కదా, సో అది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనం పోపు వేస్తుంటే వెనకాల చితుతుంది కదా తప్పకుండా. సో అందుకనేసి ఎప్పటికప్పుడు డైలీ డైలీ క్లీన్ చేసుకుంటే అసలు ఎంత వైట్ కలర్ టైల్స్ ఉన్నా కూడా పాడు కాకుండా ఉంటాయి, నీట్గా ఉంటుంది కిచెన్ అన్నమాట. సో ఇదన్నమాట వీడియో వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా వచ్చిన డస్ట్ని ఇంకా నేను ఏం చేస్తానంటే ఇంకా మొత్తము వాష్ చేసేసుకుంటాను. బాగా క్లాత్ను వచ్చేసి వాష్ చేసుకొని ఇంకా మంచిగా నీట్గా ట్యాప్ దగ్గర వాటర్ తోటి ఫుల్గా వాష్ చేసుకొని ఇంకా మనకి అక్కడే నాకు ఒక బండ ఉందన్నమాట పక్కనే, ఇంకా కిచెన్ దానిపైన చిన్న క్లాతే కదా అనేసి దానిపైన ఆరబెట్టుకుంటానన్నమాట. ఇంకా మార్నింగ్ కల్లా అది ఆరిపోతుందన్నమాట. ఇంకా ఏమైనా అనిపిస్తే ఇంకా వాటరు అలా వేసేస్తానన్నమాట. సో మా బాబు లేచాడు, ఇంకా అందుకనేసి ఓ సౌండ్ వస్తుందన్నమాట, తనదే అనమాట సౌండ్. ఇంకా నైట్ అయితే మొత్తం అయితే ఇది క్లీన్ చేసుకొని ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఫైనల్గా చూపిస్తాను ఒకసారి. సో ఫైనల్గా చూడండి ఇప్పుడు ఎంత క్లీన్గా ఉందో. మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట నేను. క్లీన్ చేసేసుకొని ఇంకా ఈ బౌల్లో రైస్ అయితే మొత్తం మనం తినకూడదంట, లాస్ట్లో ఒక 2 ముద్దలంతైనా ఉంచాలంట. సో ఎందుకో తెలీదు నాకు కూడా, మా వారు చెప్తారు. ఇంకా ఆ నైట్కి ఉంచింది మామూలుగా, ఇంకా మామూలుగా నేనైతే పిట్టలకి అలా పెట్టేస్తూ ఉంటామన్నమాట నైట్ది. సో మొత్తం అయితే తినేయకూడదంట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా కూరగాయలు అనమాట. మార్నింగ్కి ఏం కావాలి అనేసి చూడండి, నేనైతే దొండకాయ చేయాలనుకుంటున్నాను. రేపైతే దొండకాయ కర్రీ చేయాలనుకుంటున్నాను. సో నాది లెఫ్ట్ హ్యాండ్ కాదండి, రైట్ హ్యాండే. కాకపోతే నేను సెల్ఫీ కెమెరా పెట్టుకున్నాను కాబట్టి రైట్ హ్యాండ్తో కట్ చేస్తున్నట్టు, లెఫ్ట్ హ్యాండ్తో కట్ చేస్తున్నట్టు మీకు కనిపిస్తుంది. సో ఈ అల్లరంతా, సైడ్ అల్లరంతా మా బాబుదనమాట. ఆడుకుంటున్నాడు తను, ఇంకా పడుకోలేదు. సో చిన్నపిల్లలు అంతే కదా, ఏ టైంలో పడుకుంటారో ఏ టైంలో లేస్తారో అస్సలు తెలియదు అనమాట. ఇంకా నేనైతే దొండకాయలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటివి వెనకాల ముందు ఇంకా తీసేసుకొని ఇంకా డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. కట్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. కూరగాయలు ముందే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకోవాలన్నమాట. నైట్ తీసి పెట్టుకుంటే ఏం కాదు, అసలు చాలా మంచిది. మనం ఫ్రిడ్జ్లో మార్కెట్ నుంచి తెచ్చుకొని వారానికి కావాల్సినంత కూరగాయలు తెచ్చుకుంటాం కాబట్టి, మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం కాబట్టి, డైలీ డైలీ తీసుకొచ్చుకోం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటాయి కాబట్టి మనము నైట్ కట్ చేసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా నేను నైట్ అంతా ఇవి అలాగే ఉంచుతాను. ఇంకా దీనికి కావాల్సినవి ఆనియన్, మిర్చి కూడా నైటే కట్ చేసి పెట్టుకుంటాను. జోక అని కొంతమందికి నవ్వొస్తుండొచ్చు. ఇంకా ఇలా ప్లేట్ పెట్టి ఇంకా పెట్టేసుకుంటానమాట. ఇంకా మార్నింగ్ అనమాట, ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా అంతా క్లీన్ చేసుకుంటాను. ఇంట్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ ఇంకా బయట మాప్ పెట్టేసుకొని ఇంకా ముగ్గు పెట్టుకుంటానమాట చిన్నగా. ఇంకా డైలీ ముగ్గు పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. యాక్చువల్లీ ఫ్రైడే మాత్రమే పెట్టుకుంటాను నేను, బట్ ఇంకా డైలీ పెట్టుకుంటాను ఏముందిలే అనేసి ఇంకా తుడిచేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ మాకు ఒక చిన్న మనీ ప్లాంట్ మొక్క అయితే పెరుగుతుందనమాట. సో ఇదనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ వచ్చేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రైస్ పెట్టేశాను ఒక సైడ్ వచ్చేసి, ఇంకా మిల్క్ పెట్టాను ఫస్ట్ రిషికి వచ్చేసి. ఇంకా ఇప్పుడు నేను రైస్ వచ్చేసి కుక్కర్లో వండుతానమాట, ఎందుకంటే త్వరగా అవుతుంది కదా. ఇంకా రిషి కోసం అయితే ఇంకా పీడియాష్యూర్ అనమాట. ఇది వచ్చేసి ఇది యూస్ చేస్తాను, హార్లిక్స్ బూస్ట్ అది అప్పుడప్పుడు యూస్ చేస్తాను. ప్రజెంట్ అయితే అది ఉంది అందుకనేసి యూస్ చేస్తున్నాం అనమాట. సో రిషికి అయితే మిల్క్ పోసిన తర్వాత ఇంకా అది చల్లారుతుంది అనేసి ఇంకా బిస్కెట్ ప్యాకెట్ మిల్క్ వచ్చేసి నేను టేబుల్ పైన పెట్టేసి వచ్చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్నాక్స్ అడిగాను రిషికి, ఆరెంజెసా మరి ఇంకా బనానా పెట్టాలా అనేసి అంటే ఇంకా బనానా కావాలన్నాడు, అందుకనేసి కట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట స్నాక్స్ బాక్స్లో వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి స్నాక్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిల్క్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా రిషి వచ్చేసి మార్నింగ్ అయితే ఇంకా వాటర్ బాటిల్ కూడా ఫిల్ చేస్తున్నాను అనమాట. రిషిది వచ్చేసి ఇంకా వాటర్ కూడా పట్టేసి ఇంకా ఫిల్ చేసి బ్యాగ్లో పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను టీ పొడి వేసుకున్నాను ఇందాక. ఇంకా నాకు టీ తాగుతాను మార్నింగే, టీ పొడి పెట్టేసేసుకొని ఇంకా రిషికి మిల్క్ ఇచ్చిన తర్వాత ఇంకా నేనైతే టీ పొడి అయితే పెట్టేస్తున్నాను చూడండి. అంగో నేనైతే ఇంకా టీ తాగుతున్నాను, అప్పుడే నాకు రిలాక్స్గా ఉంటుందన్నమాట మైండ్ వచ్చేసి. ఇంకా నాకు వీలుగా ఇక్కడ పోయి త్వరగా తీసుకొని అన్నీ ఇక్కడనే ఉంటాయి నాకు వంటకి కర్రీకి కావాల్సినవి అనేసి ఆ రైస్ అక్కడ పెట్టేసి ఇంకా ఇదైతే ఇక్కడ పెట్టుకుంటున్నాను ప్యాన్ అయితే. ఇంకా కర్రీ చేయడానికి అలా వేడి ఆయిల్ పోసేసి కొద్ది కొద్దిగా టీ తాగుతూ అలా రిలాక్స్ అవుతూ ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకా దీంట్లోకి వేసేవి అన్నీ ఉంటాయి కదా అండి, సో అవైతే వేస్తున్నాను. సో ఈ ప్లేట్ ఎందుకు తెచ్చానంటే ఇంకా మనం కర్రీ స్టార్ట్ చేసాం కదా అందుకనేసి ఇంకా మనం ఊరికే స్పూన్ వచ్చేసి పైన పెడుతుంటాము, లోపల లోపల మనం కలుపుతుంటాము, మళ్ళీ గ్యాస్ పైన పెడుతుంటాము, దానివల్ల అంతా పాడైపోతుంది. కాబట్టి ఇంకా నేనైతే పాడు కాకుండా ఉండటానికి నీట్గా ఉండటానికి మళ్ళీ అదొక పని అవుతుంది అందుకనేసి అలా ప్లేట్ పెట్టేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ మిర్చి అండ్ నేను నైట్ కట్ చేసి పెట్టుకున్న మిర్చి అండ్ ఆనియన్స్ వేసేసాను అనమాట. ఆయిల్లో వేసేసి ఇంకా చూడండి నెక్స్ట్ పసుపు వేసేసాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రిడ్జ్లో ఉంటుందన్నమాట. అండ్ పసుపు ఉప్పు ఒక్క దగ్గర ఉండొద్దంట డబ్బాలు, అందుకనేసి ఉప్పు డబ్బా ఇక్కడ పెట్టుకుంటాను నేను, పసుపు డబ్బా వచ్చేసి వేరే షెల్ఫ్లో దగ్గర షెల్ఫ్లో పెట్టుకుంటాను అందుకనేసి. అండ్ ఆనియన్ పేస్ట్ వచ్చేసి, సారీ ఆనియన్ పేస్ట్ కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను అనమాట. అందుకనేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి వేస్తున్నాను అనమాట. సో ఇదనమాట. ఇది వచ్చేసి కలుపుకొని ఇంకా బాగా కలుపుకొనేసి మిక్స్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ అలా ఉంచాలి అనమాట. 5 మినిట్స్ అలా ఉంచితే ముక్కలకి బాగా పడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూసుకొని కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత బాగా పట్టిందా లేదా అనేసి కలుపుకొని ఇంకా కారం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇంకా మామూలుగానే తింటాము మేమైతే వచ్చేసి కారము, ఇంకా దానికి తగ్గట్టుగా కారము ఉప్పు అయితే నేనైతే వేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఇక్కడ కారం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఇంకా నువ్వు కూడా మాట్లాడతావా నాన్న? సో మా రిష్విక్ కూడా మాట్లాడతాడంట యూట్యూబ్లో, సౌండ్ చేస్తున్నాడు తన లాంగ్వేజ్లో. సో వినండి మీరు కూడా. ఇలాగే ఇదే అనమాట ప్రాబ్లం. అందుకనేసి నేను వీడియోస్ అనేటివి చాలా తగ్గించాను చేయడము. ఇంకా కారం ఉప్పు వేసిన తర్వాత మనం ఇంకో 5 మినిట్స్ మళ్ళీ అలాగే లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. టేస్ట్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత మంచిగా నీట్గా కలుపుకొని మనకు కావాలి దొండకాయ కదండి, ఫ్రై కాదు కదా కర్రీ కదా, అందుకనేసి కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా రిషి చూడండి వాళ్ళ డాడీ రెడీ చేసేసాడనమాట రిషిని వచ్చేసి. ఇంకా పాలైతే రెడీ చేసి, సో ఈరోజు స్పోర్ట్స్ డ్రెస్ కాబట్టి ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ వేసుకున్నాడు. ఇంకా రిషి వచ్చేసి రెడీ అయిపోయాడు. ఇంకే బిస్కెట్ తినేసి రిషి వచ్చేసి లేవమనగానే లేస్తాడు, నో ప్రాబ్లం అనమాట రిషితో అయితే. లేవమనగానే లేచేస్తాడు, టైం అవుతుంది నాన్న అని చెప్పగానే లేస్తాడు. ఇంకా వాళ్ళ డాడీ ఫ్రెష్ అప్ చేస్తాడు రిషిని వచ్చేసి. ఒక్కోసారి మమ్మీ చేయాలి అంటే ఇంకా తప్పదనమాట, నేనే చేస్తాను. అండ్ ఇంకా కర్రీ దగ్గరకు వచ్చాను మళ్ళీ నేను. ఇంకా కర్రీ ఎంతవరకు వచ్చేసింది అనేసి ఆల్మోస్ట్ ఇంకా అవుతుందన్నమాట. ఇంకా కొద్దిగా కరివేపాకు కొత్తిమీర వేస్తాను దీంట్లో. అండ్ కొద్దిగా నేను కొంచెం గ్రేవీ కర్రీ కదా అనేసి దీంట్లోకి నేను కొంచెం ధనియాల పొడి అండ్ కొద్దిగంత కొబ్బరి పొడి వేస్తానన్నమాట. అండ్ కొద్దిగా మసాలా అన్నమాట, వెజిటేబుల్ మసాలా ఉంటుంది కదా మనకి, సో అదనమాట. మూడు వేసి మిక్స్ చేస్తానన్నమాట. మిక్స్ చేసేసి ఇంకా అలా వదిలేస్తాను. మళ్ళీ కరివేపాకు కొత్తిమీర వేసేసి ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకొంచెంగా కొద్దిగా మరగాలన్నమాట. మగ్గితే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రిషి చూడండి, ఇంకా షూ కూడా ఆల్రెడీ వేసేసుకున్నారు, వాళ్ళ డాడీ వేసేసాడు. ఇంకా చూడండి హాయిగా ఇంకా చాలా వెదర్ కూల్గా ఉందండి, కూల్గా ఉంది. ఇంకా రిషి అయితే స్వెటర్ వేసుకోవాలి కంపల్సరీ అంటే ఇంకా వేసుకున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ కడుతున్నాడు అనమాట రిషికి. సో ఇద్దరు పిల్లలు కదా, చాలా కష్టం అండి హ్యాండిల్ చేయడము. సో అందుకే ఇంకా వాళ్ళ డాడీ రిషి వాళ్ళ డాడీ కూడా హెల్ప్ చేస్తాడు. సో ఇంకా రిషి బస్ అయితే వచ్చేసింది, ఇంకా తీసుకెళ్తారనమాట వాళ్ళే. ఇంకా రిషి అయితే బాయ్ చెప్పి వెళ్తున్నాడు. ఇంకా రిష్విక్ బాబు చూడండి ఇంకా నిద్ర లేవలేదనమాట. 5 o'clock లేచి కొద్దిసేపు ఆడి మళ్ళీ పడుకుంటాడనమాట. రిష్విక్ వచ్చేసి ఇంకా మళ్ళీ పడుకున్నాడనమాట. చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడో బంగారం అసలు. రిషి వెళ్ళిన తర్వాత చూడండి ఒక బిస్కెట్ వదిలేశాడు, ఇంకా వాటర్ అలాగే పెట్టాడు కొన్ని తాగేసి ఇంకా మిల్క్ అయితే కంప్లీట్ చేశాడు. సో ఇవి వచ్చి సింక్లో వేసేసి ఇంకా నేను చెప్పాను కదా ఒక క్లాత్ యూస్ చేస్తానని చెప్పాను కదా, ఆ క్లాత్ తోటే మళ్ళీ నేను క్లీన్ చేస్తాను. ఇంకా కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామనేసి ఇంకా కర్రీ చూస్తున్నాను అనమాట ఇక్కడ నేను. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసి కరివేపాకు కొత్తిమీర వేసేసి ఇంకా కర్రీ అయితే ఫైనల్గా కరివేపాకు కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకొని ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ కూడా
ఆఫ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా. ఇంకా చూడండి, ఇలా మనం ఇక్కడ ప్లేట్ పెట్టుకోకపోతే గరిట పెట్టి మళ్ళీ తీసి పెట్టి మళ్ళీ తీసి కలిపి ఎంత రచ్చ రచ్చ అయ్యేదో పొయ్యి పైన. అందుకనేసే ఇలా ఒక టిప్ పాటించండి, తప్పకుండా అక్కడ ప్లేట్ పెట్టుకోండి. అలా అయితే ఈజీగా ప్లేట్ వాష్, ఓన్లీ మనం ప్లేట్ వాష్ చేసుకొని కర్రీ అయినా ఏది చేసినా వాష్ చేసుకొని నీట్గా పెట్టుకోవడమే నీట్గా ఉంటుంది, పని కూడా తగ్గుతుందన్నమాట. ఇంకా చూడండి నెక్స్ట్ వచ్చేస్తే వాళ్ళ డాడీకి అయితే బాక్స్ అయితే కట్టేస్తున్నాను అనమాట. లంచ్ బాక్స్ వచ్చేసి. ఇంకా రిషికి కర్రీ కూడా పెట్టేస్తున్నాను అనమాట. అండ్ రిషికి వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు దారిలోనే ఉంటుందన్నమాట, కొంచెం దూరంలో ఉంటుందన్నమాట స్కూలు. ఈరోజు త్వరగా అవ్వలేదు కాబట్టి ఇంకా వాళ్ళ డాడీతో పంపిస్తున్నాను అనమాట బాక్స్ వచ్చేసి. ఇంకా రిషికి ఏమో ఇంకా వీళ్ళ డాడీకి అయితే కర్రీ సపరేట్ ఇంకా రైస్ సపరేట్ కడతానమాట బాక్స్లో. రిషికి మాత్రం కలిపి పెడతానన్నమాట ఎప్పుడైనా రైస్ వచ్చేసి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా రైస్ పెట్టి చల్లారిన తర్వాత ఫ్యాన్ వేసుకుంటాను, చల్లగా కావాలి కదా. ఇంకా ఇది వచ్చేసి నెయ్యి అనమాట. ఇంకా నెయ్యి వేసుకొని కొద్దిగా కర్రీ వేసేసి ఇంకా సాల్ట్ ఏమైనా తగ్గిందా ఏమైనా చూసి ఇంకా రిషికి అయితే మొత్తంగా అంతా కలిపి ఇంకా బాక్స్లో అయితే పెడతానన్నమాట ఇలాగా. ఇంకా బాక్సెస్ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. బాక్సెస్ అయితే చాలా చాలా మార్నింగ్ హడావిడి హడావిడి అవుతుందండి నాకైతే.
ఇంకా టిఫిన్ చేయలేదు ఈరోజు, లేదంటే ఇంకా హడావిడి ఉంటుందన్నమాట. ఒకరోజు రిషి ఇంకా నాకు ఇడ్లీనే కావాలి అనేసి మారం చేస్తాడనమాట. సో అట్లా చేస్తాడు, అందుకనేసి ఈవినింగే అడుగుతానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి, రిషి ఇక్కడ ఆల్రెడీ ఇందాక తిన్నాడు కదా, మిల్క్ బిస్కెట్ తిన్నాడు కదా. సో చూడండి టేబుల్ ఏ రకం అయిపోయింది. అందుకనేసి మళ్ళీ నేను చెప్పాను కదా ఎప్పుడు ఒక క్లాత్ యూస్ చేస్తుంటాను అనేసి. సో ఆ క్లాత్ తీసుకొచ్చి దానికి మొత్తం తుడిచేసి నీట్గా క్లీన్ చేసి ఇంకా పెట్టేశాను అనమాట టేబుల్. ఇంకా మళ్ళీ సాయంత్రం రిషి వచ్చిన తర్వాతే దీనిపైన మళ్ళీ మిల్క్ తాగడం కానీ తినడం కానీ చేస్తాడు. మళ్ళీ సేమ్ యాజ్ it is అంటే గ్యాస్ దగ్గర ఇంకా వాష్ బేసిన్ దగ్గర సింక్ దగ్గర కడుక్కోవడము ఇంకా ఆరేసుకోవడం అనమాట. ఇది ఒక అలవాటు అయిపోయింది నాకైతే, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఇంకా మనం తర్వాత సోప్తో హ్యాండ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో చూడండి, అండ్ మళ్ళీ నేను ఎప్పుడు ఉన్న సామాను అప్పుడే నీట్గా కడిగేసుకుంటానన్నమాట. ఇదన్నమాట. ఇది వచ్చేసి రైస్ వచ్చేసి పెట్టాలన్నమాట పావురాలకి. సో మా హస్బెండ్ వచ్చేసి ఇప్పుడు ఇంకా చూసేయండి, మా హబ్బీ అయితే ఇంకా పూజ అయితే చేస్తున్నారు. రోజు దీపారాధన కంపల్సరీ చేస్తారు మా హస్బెండ్. ఇంకా ఆయన పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిషిక్ బాబు కూడా లేచాడనమాట. సో మా చిన్న బంగారం కూడా లేచాడు. సో చూడండి స్మైల్ ఎట్లా ఇస్తున్నాడో. ఇంకా మొత్తం రగ్గు తీసేసుకుంటాడనమాట, దుబ్బేసుకుంటాడు, అస్సలు ఉంచుకోడు, నైట్లో కూడా ఉంచుకోడు. సో రిష్విక్తో మార్నింగ్ ఇంకా గుడ్ మార్నింగ్ అంటూ నేను కూడా కొద్దిసేపు అలాగా కాసేపు టైం స్పెండ్ చేస్తానన్నమాట. ఒక్క 2-3 మినిట్స్ అనమాట తనతో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లేదంటే మమ్మీ ఎటు వెళ్ళింది అనేసి అనుకుంటారు కదా పిల్లలు. సో వాళ్ళ డాడీ నేను ఇంకా ఇద్దరం అయితే లేవగానే తనకి గుడ్ మార్నింగ్ అయితే చెప్తామన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలు చూస్తూ ఉంటే. అలా చాలా ఇలా స్పెండ్ చేయాలన్నమాట పిల్లలతో, అన్నీ చేసుకుంటూ స్పెండ్ చేయాలి. సో మా వారైనా నేను ఇద్దరం అంతే అనమాట. తను కూడా ఎంత బిజీగా ఉన్నా పిల్లలతో మాత్రం తప్పకుండా స్పెండ్ చేస్తాడు. హాయ్ చెప్పమని చెప్తున్నాను అనమాట నేను వచ్చేసి ఇక్కడ మా బాబుకి. సో చూడండి ఫైనల్గా ఇలా ప్యాక్ చేస్తాను నైటే బాబుని. ఇంకా చాలా చల్లగా ఉంది కదా వెదరు, ఇంకా సాక్సులు అన్నీ వేసేసి ప్యాక్ చేసి ఇంకా అలా నవ్విస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే తనని ఆడిస్తూ నేను వర్క్ చేసుకోవాలి కాబట్టి. ఇంకా అలా నవ్వించి మళ్ళీ ఇంకా తను బోల్రపడి చూడండి బోల్ర టక్కుమని పడతాడనమాట. ఇంకా నేను అక్కడ పెట్టాను కదా, ఇంకా కవర్ సౌండ్ డైపర్ ప్యాకెట్ అది వచ్చేసి కవర్ సౌండ్ కావాలి కదా కంపల్సరీ అనేసి ఇంకా ఎలా వెళ్ళి పాకి వెళ్ళి తీసుకుంటున్నాడో చూడండి.
కంపల్సరీ కావాలి అనేసి. ఇంకా చూడండి, ఇంకా ఇలా జరగడం అయితే స్టార్ట్ చేశాడనమాట మా బాబు. అప్పటి నుంచి చాలా ఇబ్బంది అవుతుంది, వేసిన దగ్గర అస్సలు ఉండట్లేడు. ఇంకా వెళ్ళి మొత్తానికైతే చూడండి మీరే చూస్తున్నారు కదా, ఇంకా మొత్తానికైతే తీసుకొని వెళ్ళి ఆడుకుంటున్నాడు. అయినా చూస్తూ ఇంకా అలాగే చూస్తూ వర్క్ అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట డేలో కూడా. ఇంకా వాళ్ళ డాడీ కూడా వెళ్ళిపోతున్నాడు అనమాట, బయటకు వచ్చాము అందుకనేసి. ఇంకా రిష్విక్కి నాకు బాయ్ చెప్పేసి వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట ఆఫీస్కి. ఇంకా చూడండి బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారనమాట. సో ఇదనమాట వీడియో వచ్చేసి ఇదనమాట. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.